హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను Roja Rani. Please welcome back to my channel RojaMadan123 Vlogs. Please నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాప స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ అని చెప్పి వెళ్ళాము. వెళ్ళినప్పుడు చాలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి ఇవి చూశాను. అదంతా కామనే కదా అనిపించింది. ఈ అమ్మాయి మాత్రం స్పెషల్ అట్రాక్షన్ అనిపించింది నాకు. తను చేసిన ఈ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చూసిన తర్వాత ఆడపిల్లలు కూడా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండగలరు, మెంటల్గానే కాదు అనిపించింది. మ్యూజిక్ పెడితే బాగుండేది, బట్ కాపీరైట్ వస్తుందేమో అని చెప్పి నేను పెట్టలేదు. అందుకే ఈ బిట్ని బిట్లాగా అలానే పెట్టేశాను. ఆ పాప 10th class చదువుతోందంట ప్రియదర్శిని స్కూల్లో, అంటే మా అమ్మాయి చదివే స్కూల్లో. తన ఏమంటారు ఫిజికల్ స్ట్రెంగ్త్ చూసి అబ్బా ఆడపిల్లలు కూడా ఇలా ఉన్నారు ఈ జనరేషన్లో, కరెక్టే అనిపించింది నాకు. ఈ స్కూల్లో ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళాను, డాక్టర్ విజిట్ ఉంది అని చెప్పి. అండ్ నాకు వెజైనల్ పెయిన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. నేను డాక్టర్తో చెప్పాను, తను టెస్ట్ చేశారు. చేసిన తర్వాత it's okay అని చెప్పి ప్రొజెస్టరాన్ 300 mg అనే ఒక ట్యాబ్లెట్ సజెస్ట్ చేసి, ఆ ట్యాబ్లెట్ వేసుకో రోజు ఆఫ్టర్నూన్ టైము ఒక 7 డేస్ తగ్గిపోతుంది అని చెప్పారు. సరే అని చెప్పి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఆ పెయిన్ వాళ్ళు చెక్ చేయడం వలన ఏమో తెలీదు ఇంకా ఎక్కువ అయిపోయింది, తట్టుకోలేకపోయాను. 1.5 డే గడిచిన తర్వాత కొంచెం రిలీఫ్ అయ్యింది, అందుకే కొంచెం బెటర్గా ఉంది ఇప్పుడు. అండ్ గ్రోత్ స్కాన్ రాయాలి కదా మేడం అంటే, నీకు ఇంకా టైం ఉంది, 28th నీకు గ్రోత్ స్కాన్ చేసి అప్పుడు చూస్తాము, నీకు 2021కి మేము డేట్ ఇచ్చాము అన్నారు. బట్ నాకు 14కే అయిపోయేలా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి, నా బాడీ ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను డిసైడ్ అయిపోయా. బట్ డాక్టర్ చెప్పింది మనం వినాలి, మనం చెప్పింది డాక్టర్ వినరు కదా. సో 28th నేను blood sugar test, urine test and scan ఈ మూడు తీయించుకొని డాక్టర్ని కలవాలంట ఆవిడ చెప్పారు. సరే మేడం అని చెప్పి ఇంక అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంక అసలు ఫుడ్ చేసే ఓపిక కూడా లేదు. రైస్ చేసేసి అలాగే పప్పు చేసేసాను, పడుకున్నాను. ఫుడ్ తినాలని కూడా అనిపించలేదు. సరే అనుకున్నాను. ఇంకా నైట్ పడుకున్నప్పుడు భయంకరమైన పెయిన్ స్టార్ట్ అయింది. ఎంత అంటే డెలివరీ అయిపోతానేమో, లేదా డెలివరీ అయిపోతే బాగుండు అనిపించింది నాకు.